హాయ్ ఎవ్రీవన్, వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ with love, ప్రేమతో మీ తులసి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారని కోరుకుంటూ పదహారు రోజులు ఈ రోజుకి నా జర్నీ స్టార్ట్ అయ్యి పదహారు రోజుల నా యూట్యూబ్ జర్నీలో నా అనుభవాలను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నవ్వుకోకండి, అందరూ సాధారణంగా ఏ నెల రోజులకో, ఆరు నెలలకో, సంవత్సరానికో నా జర్నీ అనుకుంటూ, యూట్యూబ్ జర్నీ అనుకుంటూ వీడియో తీస్తారు. అదేంటి తులసి పదహారు రోజులకే యూట్యూబ్ జర్నీ అని వీడియో చేసిందని అనుకోకండి. ఎందుకంటే తులసికి ఆనందం వచ్చినా బాధ వచ్చినా తట్టుకోలేదు, ప్రతిదీ మీతో షేర్ చేసేసుకుంటుంది. అందుకనే నా అనుభవాలను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. First channel name with love అని సెలెక్ట్ చేశాను. అందరూ ఆశ్చర్యపోతున్నారు, అదేంటి ఛానల్ నేమ్ వచ్చేసి with love ఏంటి, ప్రేమతో ఏంటి, ఛానల్ నేమ్ ఏంటి ఇలా పెట్టావు అని. దానికి కారణం ఉందండి. ఈ సృష్టిలో ప్రతి జీవరాశిలోనూ ప్రేమ ఉంటుంది. ప్రేమ అనే పదాన్ని వర్ణించలేనిది. ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ప్రేమ పుడుతుందో తెలీదు. ఈ సృష్టిలో రకరకాలుగా ప్రేమిస్తారు. తల్లిదండ్రులు, తండ్రి కొడుకు, తల్లి కూతురు. తల్లికేమో కొడుకు మీద ప్రేమ ఎక్కువ అంట, తండ్రికేమో కూతురు మీద ప్రేమ ఎక్కువ అంట. అలాగే మనం ఉండే చుట్టూ వస్తువులను కూడా మనం ప్రేమిస్తాము. అందుకని మన ఛానల్కి with love అని పేరు పెట్టాను. మీకు నచ్చిందంటే ఒక లైక్ వేసుకోండి. with love, ప్రేమతో మీ తులసి. ఫస్ట్ ఛానల్లో ఫస్ట్ వీడియోకి చాలా భయం వేసిందండి. నా మొదటి వీడియో ఇంట్రడక్షన్ వీడియో, అసలు నేనేం చేయగలుగుతాను, నా వల్ల అవుతుందా, నాకు సబ్స్క్రైబర్స్ వస్తారా, వ్యూస్ వస్తుందా, వాచింగ్ టైం వస్తుందా అని చాలా భయపడ్డాను. ఎందుకంటే ఆడపిల్లలు వీడియోలు చేస్తున్నారా, ఏం చేసిద్ది ఇంట్లో కూర్చుని, బయటికి వెళ్ళి షాపింగ్ మాల్స్ అని బయట అన్నీ చూపిస్తూ వీడియోలు చేసే వాళ్ళవి సక్సెస్ అవటమే ఈ రోజుల్లో కష్టంగా ఉంది. అలాంటిది ఇంట్లో నుండి బయటకు వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉండి వీడియోస్ చేస్తూ ఉంటుంటే ఎవరు చూస్తారు? రోజు నీ ఫేస్ చూస్తే బోర్ కొట్టదా ఎవరు చూడరు కదా అని అనిపించింది. కానీ స్టార్ట్ చేస్తేనే కదా సక్సెస్ అవుతామో లేదో అని మళ్ళీ నాకు నేనే మోటివేషన్ చేసుకుంటూ ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఏదేమైనా అవుతుందిలే అని. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వస్తారా, వాచింగ్ టైం నాలుగు వేల గంటలండి అని అనేటప్పటికే చాలా భయపడిపోయాను. ఎలాగో ధైర్యం చేసి మాత్రం మీ ముందుకు వచ్చేసాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలా భయం వేసేది. వీడియో చూసి నవ్వుతారేమో, బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో, ఏంటి ఆ వాయిస్ అంటారేమో, ఏముంది దీనిలో, ఎందుకు చూడాలి ఈ వీడియో అని అనుకుంటారేమో, ఏం కంటెంట్ ఉంది అనుకుంటారేమోనని చాలా భయం వేసింది. రెండో వీడియో చిన్న ప్రేమ కథ. ప్రేమ, ఒకరిని ప్రేమిస్తే ఇంతలా ప్రేమిస్తారా, ఓ చిన్న ప్రేమ కథ, A great love story. నా రెండో వీడియోకి మాత్రం వ్యూస్ బాగా వచ్చాయండి. సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిపోయారు. అనుకోలేదు అసలుకి రెండో వీడియోకి పది మంది సబ్స్క్రైబర్స్ వస్తారని. ఎప్పుడైతే నాకు తెలియకోకుండా పది మంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారో ఆటోమేటిక్గా నాలో ధైర్యం పెరిగిపోయింది. నేను చేయగలను, నాకు టాలెంట్ ఉంది అని అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో స్టోరీల్లో వీడియోస్ని పోస్ట్ చేశాను. వ్యూస్ బాగా పెరిగినాయి, సబ్స్క్రైబర్స్ పెరిగారు, యూట్యూబ్లో కామెంట్స్ స్టార్ట్ అయ్యాయి. నా ఆనందానికి అవధులు లేవు. ఇంత ఆనందం వస్తే మీతో షేర్ చేసుకోకోకుండా ఎలా ఉండమంటారు చెప్పండి. అందుకే పదహారు రోజులకే నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీతో కాక ఇంకెవరితో చెప్పుకుంటాను చెప్పండి. పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినా నెగిటివ్ రెస్పాన్స్ వచ్చినా ఏదొచ్చినా కదా సరే మీతోనే కదా నేను షేర్ చేసుకునేది. మంచిగా పాజిటివ్గా వచ్చిందండి పదహారు రోజుల్లో రెస్పాన్సు. యూట్యూబ్లో కామెంట్స్ వస్తున్నాయి, మీ వాయిస్ బాగుందండి అని. Thank you so much అండి. నా వాయిస్ బాగుంది అని మీరు చెప్పేంతవరకు నాకు తెలియదు కదా, మీరు చెప్తేనే కదా నేను తెలుసుకునేది. Thank you very so much. వీటన్నిటికీ కామెంట్స్ వచ్చేసేటప్పటికి నాలో చాలా అస్సలకి సంతోషానికి అవధులు లేవు. మీకు ఎలాగా ఎక్స్ప్రెస్ చేయాలా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. నిజంగా కామెంట్లు పెట్టి నాలో ధైర్యాన్ని నింపిన నా సబ్స్క్రైబర్కి నా కృతజ్ఞతలండి.
నేను మిగిలిన వీడియోస్ పెట్టడానికి కూడా కారణం మీరే. ఎలా అంటే మీరు చూపించే ఆ పాజిటివ్ రెస్పాన్సే నన్ను ముందుకు నడిపిస్తుంది. వీడియోలో వీడియోలో లాస్ట్లో అందరినీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతాం. బట్ నా వీడియోని అరవై మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎలా లేదనుకున్నా తెలుగువారి గొప్పతనం అండి అది. ఓ తెలుగింటి ఆడబిడ్డ సబ్స్క్రైబ్ చేయమని అడిగితే చేయని వారంటూ ఉంటారా? ఉండరు కదండి. నిజమే అండి. నాకు ఫేస్బుక్లో కామెంట్ వచ్చిందండి నేను పెట్టిన స్టోరీకి, నువ్వు మా ఇంటి ఆడబిడ్డలాగా నిన్ను భావిస్తున్నావమ్మా అని. నీకే నువ్వు మమ్మల్ని మణులు మాణిక్యాలు ఏమీ అడగట్లేదు కదా, జస్ట్ సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నావు. నీ వాయిస్ బాగుందమ్మా, వినటానికి కూడా వినసొంపుగా ఉంది, అందుకే నీ ఛానల్ని నేను సబ్స్క్రైబ్ చేస్తున్నాను, లైక్ చేశాను, కామెంట్ చేశానని చెప్పారు. నిజంగా అండి, I'm so happy. ఒక వ్యక్తి తెలియకోకుండా మీ మనసును దోచుకుంటున్నాను నేను నా వాయిస్తో. చాలా సంతోషం. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆదరించినందుకు చాలా thanks అండి. నాలో ధైర్యాన్ని నింపారు. మీరు అన్నారు చూడండి, మణులు మాణిక్యాలు ఇవ్వట్లేదు కదమ్మా, జస్ట్ సబ్స్క్రైబ్ చేస్తున్నాం. నిజంగానేనండి, మీ సబ్స్క్రైబ్ నా జీవితాన్ని నిలబెడుతుంది. మీరు స్కిప్ చేయకోకుండా మీరు చూసే వీడియో పోను పోను నా లైఫ్ని టర్న్ చేస్తుంది. నా యూట్యూబ్లో నేను సక్సెస్ కావటానికి ఫస్ట్ స్టెప్ కారణం మీరేనండి. కామెంట్ పెడితే పోయేది ఏమీ లేదుగా తల్లి, నీవు బాగుండాలి, నీవు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని కామెంట్ పెట్టారు. నిజంగా మీకు కృతజ్ఞతలండి. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నిజంగా ఆ కామెంట్ చూసి నేను చలించిపోయాను. నన్ను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ రుణపడి ఉన్నాను. అందరినీ ప్రేమిస్తారు. అలాగే యూట్యూబ్లో చాలా ఉన్నాయి ఛానల్స్, కానీ వచ్చిన పదహారు రోజుల్లోనే నన్ను ఎంత ఆదరిస్తారని నేను అనుకోలేదు. చెప్పాను కదా, అందరూ ప్రేమిస్తారు, కానీ కొందరు మాత్రమే మనసులో నిలిచిపోతారు. అలాగే నేను కూడా మీ మనసులో చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటున్నానండి. ప్రేమతో మీ తులసి.
అడిగితేనే అమ్మ అన్నం పెడుతుంది అంటారు కదా. మీరంతా నా ఛానల్ని ఆదరించారు. నేను కూడా అడిగాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అని. నా పునాదికి ఫస్ట్ కారణం మీరేనండి. మీ మేలు ఈ జన్మలో మరవలేను. ఇలా నన్ను ఆదరిస్తారని మాత్రం అనుకోలేదు. మీరే నా ధైర్యం. ఏదో అంటారు కదా, యూట్యూబ్ ఛానల్ నా దేవుడు, ఏదో అంటారు కదా, మీరే నా దైవాలు అని. అలాగే నిజంగా నా సక్సెస్కి, నేను సక్సెస్ అవ్వటానికి గల కారణం కూడా ఫస్ట్ మీరే అండి. సరదాగా స్టార్ట్ చేస్తారు అందరూ, కానీ నేను సీరియస్గానే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ప్రతి వ్యక్తిలోనూ ఏదో ఒకటి తెలియని టాలెంట్ అనేది ఒకటి ఉంటుంది. నాకేం టాలెంట్ ఉంది, నేను ఇంట్లోనే ఉంటాను, బట్ నేను కూడా ఏదో ఒకటి చేయాలి, నేను కూడా ఏదో ఒక దానిలో సక్సెస్ అవ్వాలి, నాకంటూ ఒకటి స్థానం అనేది నేను సంపాదించుకోవాలి, నాకంటూ ఒక పేరు సంపాదించుకోవాలని ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ నుండి వచ్చే రెస్పాన్స్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలాగే నన్ను ముందు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. నా ఛానల్లో వచ్చే ప్రేమ కథలు నిజంగా జరిగిన ప్రేమ కథలేనండి, నిజంగా రియల్ స్టోరీసే, ఓన్గా సొంతంగా ఏం చెప్పినవి కాదండి. మీకు కూడా ఏమన్నా లవ్ స్టోరీస్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాటిని మన ఛానల్లో షేర్ చేద్దాము. నన్ను, నా ఛానల్ని, నేను నా ఛానల్లో వచ్చే వీడియోస్ని ఇలాగే ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ప్రేమతో మీ Tulasi. Thank you for watching our channel. Please like, share, comment.